అరే ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఇది కొన్నిసార్లు కొంతమందికి అదృష్టం అలా తన్నుకొని వస్తుందని చెప్పాలి. ఎవరెవరి రూపంలో అంటే ప్రస్తుతానికి కళ్యాణి గారి రూపంలో అదృష్టం మా ఇంటికి వచ్చింది. ఏ విధంగా అంటే మన వినాయక చవితికి మాకు ఇంటి దగ్గర ఒక ఇక్కడ ఏనుగు చెట్టు దగ్గర మొత్తం వినాయకుడిని గవ్వలతో శంకులతో తయారు చేశారనమాట. అది అయిపోయిన తర్వాత ఇది అమ్మారంట. కళ్యాణి గారు గుర్తు పెట్టుకొని కొనుక్కొని వచ్చి అలా కావాల్సిన వాళ్ళకి కొంతమందికి చక్కగా ఆ ఫ్రెండ్స్కి తీసుకొచ్చి ఇచ్చారనమాట. మరి ఆ వినాయకుడిని చూసాం కానీ అది అమ్ముతారని కానీ అది ఆయనది మా దగ్గరకు వస్తుందని కానీ మేము అస్సలు ఊహించలేదన్నమాట. Thanks అండి కళ్యాణి గారు. ఇలా అంటే చూడండి, అదృష్టమో ఆశీర్వాదమో మరి దేవుడు ఎవరొకరి రూపంలో పంపిస్తారు కదా, మేము అనుకోనే లేదు. మరి వినాయకుడిని తయారు చేశారు మరి ఈ గవ్వలతోనే. అదే గవ్వ మనకి ఈరోజు గిఫ్ట్ గా వచ్చింది అంటే ఆశీర్వాదం కాక ఇంకేమనుకోవాలి.
శంఖం,
శంఖం,
శివుడు శంఖం,
శివుడి శంఖమా అంటే
శివుడికి ఇష్టమైన శంఖం సోమవారం, అందుకే సోమవారం
అబ్బా, శివుడికి ఇష్టమైన శంఖం సోమవారం మా ఇంటికి వచ్చింది. ఇది మనము దేవుడి గదిలో పెట్టుకోవచ్చు
పెట్టుకోవచ్చు. బయట నరదిష్టి తగలకుండా, నరదిష్టి తగలకుండా
నరదిష్టి కోసం. నాకొకటి, మా అమ్మకొకటి, చాలా ఆశీర్వాదం అన్నమాట.
మంచి, అందరూ మంచి కోరుకునే దాన్ని కాబట్టి అందరికీ మంచి అయిపోవాలి.
చాలా హ్యాపీ అండి. ఇది నిజంగా ఇప్పుడు మళ్ళీ ఎవరికైనా కావాలంటే దొరకదు, అయిపోయినాయి కదా. ఆ ఎన్ని శంకులతో 6000 చిల్ల
6116
6116 శంకులతోటి ఇదిగోండి వినాయకులను చేశారు.
శంకుతో వినాయకుడు
ఇదన్నమాట ఇక్కడ చేసింది.
జూమ్ చేసి
ఇది అన్నమాట. దీంట్లో నుంచి ఒక శంకు మా ఇంటికి, ఒక శంకు అమ్మ దగ్గరికి వెళ్తోంది. ఈవిడ మామూలుగా ఏంటంటే ఓన్ హౌస్ ఉన్న వాళ్ళైతే దిష్టికి కట్టుకుంటారంట, లేదు మన పూజా మందిరంలో పెట్టుకుంటారు.
దేవుడు ఎక్కడైనా పెట్టుకోవచ్చు, ఇంట్లో ఎక్కడైనా పెట్టుకోవచ్చు, కానీ మంచి జరుగుతుంది.
మంచి జరుగుతుంది. Thank you. నా సాయి కూడా చూడొచ్చు, అటే కాదు నా సాయి కూడా చూడొచ్చు.
అందుకే మీ అందరికీ మంచి జరగాలని, శుభాలే ఎక్కువగా రావాలని కోరుకుంటూ అది కొంచెం తీసుకొచ్చాను.
Thank you అండి, thank you so much.
ఎప్పుడు కట్టాలో తెలుసా?
తెలీదండి ఎప్పుడు కట్టమంటారు?
ఈ మాళయ పక్షాలు వెళ్ళిపోయిన తర్వాత 24 అమావాస్య వెళ్ళిపోయిన తర్వాత కట్టాలి.
ఇప్పుడు మహాలయ పక్షాలు జరుగుతున్న పితృపక్షాలు అంటారు కదా, 24 అయ్యాక అమావాస్య వెళ్ళాక కట్టుకోవాలి, పాడ్యం కూడా వెళ్ళిపోవాలి.
జరుగుతున్నాయా? ఇవన్నీ అయిపోవాలి. పాడ్యము వెళ్ళిపోవాలి.
మాకు నరఘోష కావాల్సిన అంత పుట్టలు పుట్టలు.
అది చూసుకోండి. లేదా మంచిగా శుభాలు కావాలంటే ఎక్కడెక్కడ పెట్టుకోవచ్చు.
అదనమాట సంగతి. అంతేనా?
అంతే,
ఇంకేమైనా పాయింట్లు మర్చిపోయారా?
ఇంకేం పెట్టుకోవాలి.
లేదు కదా. Thank you.